చెప్పానా నీకు? ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, ఏ ఐటెం చేసినా సరే దాన్ని స్టేటస్లో పెట్టకయ్యా అని చెప్తూనే ఉన్నాను. పైగా ఇది ఆవకాయ. ఇంకో పరీక్ష పేపర్ లీకేజ్ అయినా పర్వాలేదు కానీ, ప్రమాదం లేదు కానీ, ఈ ఆవకాయ పెట్టాను అన్న విషయం మాత్రం లీకేజ్ అయిందంటే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు. వచ్చి మనల్ని పీక్కు తింటారు. ఏమండి వదిన గారు బాగుందా, బాగా పెట్టినట్టున్నారు, ఏమిటో కొంచెం టేస్ట్ చూపిస్తే బాగుంటుంది కదండి. ఏమండి సిస్టర్ గారు బాగున్నారా అంటూ ఇంకొకళ్ళు వస్తారు. ఈ బాధలన్నీ నేను పడలేనయ్యా. ఎందుకంటే డబ్బులు ఖర్చు పెట్టింది నేను, దోలు తీర్చుకున్నది నేను. అలాంటిది అక్కడేమో మామిడికాయలేమో వాడు కనీసం కొట్టినవాడు దాని యొక్క రేపర్ తీయడా, దాన్ని తొడవడా తడిగుడ్డ పెట్టి. ఎంత మోసం అయ్యా. డబ్బులకి డబ్బులు తోట బిళ్ళల్లో తీసుకుంటున్నారు. ఎక్కడ పడితే అక్కడ రేట్లు రేట్లు రేట్లు. అంత విలువైన మామిడికాయతో చేసినటువంటి ఆవకాయ ఉంది చూసావు, అది కనుక ఇంతకుముందు కూరలు ఇచ్చావు, సాంబార్లు ఇచ్చాను, పచ్చళ్ళు ఇచ్చాను అన్నట్టు కనుక ఎవరికైనా ఇచ్చినట్టుగా కనుక నాకు తెలిసిందంటే మాత్రం ఇంకో చాలా సీరియస్గా ఉంటుంది మేడం. మాట మర్యాద దక్కదు. ఎందుకు ఏంటి పుణ్యం పురుషార్థమా? ఏమీ లేదు, తొక్క తోటకూర కాదు. పుణ్యం ఏమిటయ్యా? మన కష్టం ఇంకొకటి ఎవడో తినేయడం ఏంటయ్యా? అది పుణ్యం అవుతుందా? వాళ్ళేమో ఆస్వాదించేయడమా? బాగుందని ఒక మాట చెప్పడం కోసం, ఒక కామెంట్ నీకు రావడం కోసమని మొత్తం నా కష్టార్జితాన్ని, నా శ్రమని మొత్తం వృధా చేసేస్తున్నావు, నీటిపారుదల చేస్తున్నావు. అందుకని ఇంకో నేను ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు మాత్రం నేను చెప్పినట్టు వినకపోతే మాత్రం మ్యాటర్ చాలా సీరియస్గా ఉంటుంది. ఇప్పుడే చెప్తున్నాను, చెప్పకే, ఎవరికి చెప్పకే, ఎవరికి చెప్పకే, చెప్పకే, చెప్పకు, చెప్పొద్దన్నానా, చెప్పకు. నాకు ఇంకో మామూలుగా మండిపోతుంది. చెప్పొద్దన్నానా, చెప్పొద్దన్నానా?
ఏమండి ఏమండి ఏమిటి చెప్పకే చెప్పకే అంటున్నారు?
చెప్ప.
ఏమిటి అన్నీ చెప్పేశారు ఆవకాయ గురించి మొత్తం అంతా చెప్పేశారు డీటెయిల్స్ మీరు ఊరందరికీ తెలిసేలాగా. నాకేం అర్థం కావట్లా, కళ ఏమిటి అసలు?
ఏమిటిది?
చెప్పక చెప్పక మొత్తం చెప్పేశారు.
ఇది కళ.